హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే నువ్వుల చిమ్మిని చేస్తున్నానండి. నువ్వుల చిమ్మిని కోసం నేను పొట్టుతో ఉన్న నువ్వులు తీసుకున్నాను. ఆ నువ్వులు తింటేనే హెల్త్కి మంచిది అంటారు కదా, బ్లడ్ పడుతుంది, ఎముక గట్టి పడుతుంది అంటారు. ఆ నువ్వులతో తింటే అంత మంచిది, ఇది అంతకన్నా ఎక్కువ మంచిదండి. ఇవి పొట్టుతో ఉన్న నువ్వులండి. ఇవి వాష్ చేసి కడిగేసి పెట్టుకున్నాను నేను, స్టోర్ చేసుకున్నాను. లాస్ట్ టైము పొట్టుతో ఇలా డైరెక్ట్ చేసింది కొంచెం మట్టి వాసనలాగా వచ్చాయి అంత, అందుకోసం ఈసారి అయితే కొంచెం వేపించిన తర్వాత చేద్దాం అనుకున్నాను, దోరగా వేపించి చేద్దాం అనేసి వేపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి వేగిపోయండి, కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇవి చల్లారిపోయాయండి, ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇవి కొంచెం నలిగిన తర్వాత దీంట్లో బెల్లం వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. దీన్ని బాగా కలుపుకొని చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుంటూ ఉండలు చేసుకుని రోజుకి 1-2 తింటూ ఉంటే హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you so much.